ఎలా రా ఇది? ఈ బాబు ఈ వయసులో కూడా అయితే కష్టపడతా ఉన్నాడు. అదే మనమైతే పదవి రాగానే ప్యారిస్లోకి వెళ్ళి పడుకుందాం.
మరి వరద బాధితులకి సినిమా వాళ్ళు బోల్డు బోల్డు డబ్బులు ఇస్తున్నారన్న. PawanKalyan గారు అయితే ఒక్కో స్టేట్ కి ₹1 కోటి చొప్పున ఇచ్చాడన్నా. మళ్ళీ తర్వాత 4 కోట్లు ఎక్స్ట్రా కూడా ఇచ్చాడన్నా.
ఈయనేంట్రా లక్షల కోట్లు తినేసాం, ఒక రూపాయి ఇవ్వడానికి కూడా మన మనిషి రాదు. కోట్లు కోట్లు పంచుకుంటా పోతున్నాడు. అంత డబ్బు ఉందంట్రా ఆయన దగ్గర?
సాయం చేయడానికి మనీ ఉంటే చాలదన్నా, మనసు కూడా ఉండాలన్నా.
నా చెల్లికే నా ఆశలో చెల్లి కావలేవలేదు. అలాంటిది నేను కోట్ల రూపాయలు ఆడిస్తాను రా. నేను ఇవ్వ.
అన్నా ఇవ్వకపోతే ఆ 11లో ఒక సీట్ కూడా రాదన్నా. ₹1 కోటి ఇవ్వాల్సిందేనన్నా. ప్రెస్ కూడా పిలిచానన్నా, నువ్వు రానా?
నేను రాను.
అన్నా, అనౌన్స్ చేయన్నా, అనౌన్స్ చేయన్నా.
చేస్తానా? అంత నీ వాళ్ళే. రాష్ట్రంలో వరద బాధితులకు నా వంతు సహాయంగా రూపాయలు చేస్తా ఉన్నా.
అన్నా, ఎవరు సరిగ్గా వినిపించట్లా. ₹1 కోటి అని చెప్పనా?
కోట్లు ఇస్తా ఉన్నా, నేనే స్వయంగా పంచుతా.
అదేంటి బాబు గారు స్కానర్ పెట్టారు కదా, దానికి
స్కానర్ పనిచేయట్లేదు, తూచి.
మీరు రెగ్యులర్ గా వాడే పేటిఎం ఉంది కదా, దాంట్లో వేయచ్చు.
పేటిఎం లో లక్షల లక్షలు పోవచ్చు, కానీ నా లిమిట్ మాత్రం 5 రూపీస్.